భయంకరంగా చలి పెడుతుందండి. మేమైతే ఇప్పుడు వరద బాధితుల్లాగా ఉన్నాము. అసలు ఎలా ఉందంటే మా ఇల్లు చుట్టూ వాటర్, మధ్యలో ఏదో ఐలాండ్లో ద్వీపంలో ఉన్నట్టున్నది మాకైతే. హలో అండి, నమస్తే. Welcome back to our channel mana inti muchatlu vlogs. So we are stuck in heavy rains అండి. Fengal తుఫాన్లో ఇరుక్కుపోయాం మేము. చెన్నై సైడ్ అంతా రెడ్ అలర్ట్ ఇచ్చేసారు కదా. సో మా పాపకు కూడా 3 డేస్ హాలిడేస్, స్కూల్స్ అన్నిటికీ కూడా హాలిడేస్ ఇచ్చేసారు. సో ఎలా వస్తుంది వర్షం అనేది చూస్తున్నారు కదా, ఎంత హెవీగా అసలు రెయిన్ ఉంది, అలాగే గాలి కూడా ఎంత హెవీగా ఉందో చూస్తున్నారు కదా. సో పైన టెర్రస్ మీద వాటర్ అన్నీ ఎక్కువైపోయేసి ఓవర్ఫ్లో అయిపోతున్నాయండి. చూడ్డానికి ఒక మినీ సైజ్ వాటర్ ఫాల్లా ఉంది కదా, లేకపోతే ఇంట్లోనే ఒక ఫౌంటైన్ మెయింటైన్ చేస్తున్నట్లు.
ఈ వర్షాకాలంలో నేను వేడి వేడి పకోడీ వేసుకొని తింటా. ఎందుకు సెలవు ఇచ్చారంటే తుఫాను, అది వర్షం అనుకుంటున్నారా? తుఫాన్, పెద్ద తుఫాను ఇందాక నీరు పడతానే ఉంది. ఈ వర్షం అంతా అందుకు హాలిడేస్ ఇచ్చారు.
ఇంత వర్షంలో బయటకు అడుగు పెట్టడానికి లేదు, ఇంట్లో పవర్ లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో మా పాపకి చికెన్ పకోడీ తినాలని ఉందంటే ఈ క్లైమేట్కి ఏదో ఒకటి కుక్ చేసుకోవాలి కదా అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి విండో ఓపెన్ చేశానండి, కొంచెం లైటింగ్ వస్తుంది అనేసి. బట్ ఆ గాలికి అయితే మళ్ళీ క్లోజ్ చేసేసాను. చూసారా ఎలా వస్తుందో గాలి. పైన బ్లాక్ అయిపోవడం వల్ల ఇలా వాటర్ వచ్చేస్తున్నాయండి. సరే ఆ బ్లాకేజ్ తీసేస్తే వాటర్ మామూలుగా వెళ్ళిపోతాయంటే భయంకరంగా గాలి కొడుతుంది. వర్షం అన్నా సరే ఎలాగోలా గొడిగేసుకొని వెళ్ళొచ్చు, ఈ గాలికి అసలు వెళ్ళలేము. వాటర్ చాలా ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. సౌండ్ చూసారా ఎంత భయంకరంగా వస్తుందో. ఇలాంటి సిచ్యువేషన్లో ఇంట్లో ఒక్కరే ఉన్నామంటే అంతే సంగతులు.
కొంచెం గాలి తగ్గిందండి. సో వాటర్ ఎక్కువ అయిపోతూ ఉన్నాయి కదా, పైకి వెళ్ళి బ్లాకేజ్ తీసేస్తామంటే అక్కడి నుంచి వాటర్ వెళ్ళిపోతాయి అనేసి పైకి వెళ్ళాను. అక్కడ చూస్తే ఒక మినీ సైజ్ చెరువులా ఉందన్నమాట. చూడ్డానికి ఒక హిల్ స్టేషన్ నుంచి వాటర్ అలా ఫ్లో అవుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది కదా, చాలా బాగుంది చూడ్డానికైతే. బట్ వాటర్ చాలా వచ్చేస్తూ ఉన్నాయండి. ఇక్కడ చూసారా, ఒక మినీ సైజ్ చెరువులా తయారైంది. ఇంకా వాటర్ ఇంత ఎక్కువైపోయిన తర్వాత అవి ఓవర్ఫ్లో అయ్యి మెట్ల మీద నుంచి కిందకి రాకుండా ఏం చేస్తాయండి. ఆ పక్కన ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటి పక్కన హోల్ ఉంటుంది. సో ఏదో చెత్త వెళ్ళి అక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల ఈ వాటర్ అన్నీ ఎక్సెస్ అయిపోయేసి కిందకు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి క్లీన్ చేసామంటే ఆ వాటర్ వెళ్ళిపోతాయి. కొంచెం సేపు వర్షం పడితేనే చుట్టూ వాటర్ చూడండి ఎలా వచ్చేసాయో. ఇంకొంతసేపు కంటిన్యూ అయిందంటే ఎలా ఉంటుందో సిచ్యువేషన్ కూడా తెలియడం లేదు. అసలు పవర్ కూడా లేదు. ఈ గాలి ఆగే వరకు పవర్ కూడా వదలరు నాకు తెలిసి. అసలు ఆకాశంలో చూడండి మబ్బులు ఎలా ఉన్నాయో. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. సో ఇంత మిట్ట మధ్యాహ్నం ఇంత చీకటిగా ఉందంటే ఆకాశంలో మబ్బులు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలుస్తుంది కదా, చూపిస్తున్నాను. అందుకే ఎంత భయంకరంగా ఉందంటే క్లైమేట్ కూడా చాలా భయంకరంగా ఉందండి. వర్షం కొంచెం గ్యాప్ ఇచ్చిందండి, గాలి మాత్రం కొడుతూనే ఉంది. సరే పైన వాటర్ తీసేద్దామని వచ్చాను. చుట్టూ చూస్తే అసలు మొత్తం కూడా ల్యాండ్స్ అన్నీ కూడా వాటర్తో ఫిల్ అయిపోయినాయి. మా ఇంటి చుట్టూ వాటరే ఉన్నాయి. మా ఇల్లు ఒకటే మధ్యలో ఐలాండ్లో ద్వీపంలాగా ఉందన్నమాట. కష్టపడి ఎన్నో రోజుల నుంచి కాపాడుకుంటూ వస్తున్న నా చెట్లన్నీ చూడండి బాగా మొగ్గలేసి ఉన్నాయి కదా. ఈ వర్షానికి గాలికి కొమ్మలు విరిగిపోతాయేమో, చాలా భయంగా ఉంది నాకైతే. ఇప్పుడేనండి సీజను, ఇవి ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఇప్పుడే పూస్తాయి. అసలు గాలి ఎలా కొడుతుందంటే నేను అంబ్రెల్లా వేసుకొచ్చానండి, దాన్ని రివర్స్లో తిరిగిపోయిందనమాట గాలికి. ఇంకొంతసేపు ఉంటే నేనే వెళ్ళిపోయేదాన్ని గాలిలో.
హలో అండి, ప్రెజెంట్ మేమైతే తుఫాన్ బాధితులు అనమాట. తుఫాను వరద బాధితులమి. చూస్తున్నారు కదా మా ఇంటి చుట్టూ వాటర్ ఎలా ఉన్నాయో. అసలు పవర్ కూడా లేదండి. అసలు నైట్ నుంచి ఫుల్ చీకట్లోనే ఉన్నాము. ఇన్వర్టర్ ఉంది కాబట్టి ఏదో ఒక లైట్ వేసుకొని అలా మేనేజ్ చేస్తున్నాం, కానీ కరెంట్ రాకపోతే ఇంకా అది కూడా ఉండదు. ఏమవుతుందో తెలియదు, ఎలా ఉండాలో కూడా తెలియదు. అసలు బాగా కరెంట్కి అలవాటు పడిపోయాం కదా, అసలు చీకట్లో ఉండాలంటే చాలా కష్టము. మా ఇల్లు ఎలా ఉందంటే ప్రజెంట్ సిచ్యువేషను చుట్టూ వాటర్, మధ్యలో కొంచెం ప్లేస్లో మా ఇల్లు ఉన్నట్టు ఐలాండ్లో ఉన్నట్టుంది నాకైతే.
ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుందండి మధ్యాహ్నము. చీకటిగా ఉంది చూసారా, లోపల కూడా అసలు ఎంత చీకటిగా ఉందో. నా ఫోన్ లైట్ వల్ల ఆ మాత్రం లైటింగ్ అన్నా ఉంది, కానీ అసలు లేకపోతే ఫుల్ చీకటిగా ఉందన్నమాట. ఇక్కడ పని లేని మరి ఇష్టం ఏం చేస్తుందంటే, ఇంట్లో టీవీ కూడా లేదు కదా, కరెంట్ లేకపోయేసరికి ఏదో పిచ్చి చేష్టలు చేస్తూ ఉంది. వరద బాధితులం అండి మేము, చీకట్లో ఉన్నాము, హెల్ప్ చేయండి మాకు.
ఈ క్లౌడ్స్ ఇలాగే పాస్ అవుతూ వెళ్ళిపోతే బాగుండు. అసలు ఎండాకాలం వచ్చినప్పుడు అయితే ఎండకు తట్టుకోలేక వర్షం వస్తే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు వర్షాలు ఇలా పడుతూ ఉంటే అయ్య బాబోయ్ ఎండలు వస్తే బాగుండు అనిపిస్తుంది. Fengal సైక్లోన్ విచిత్రమైన పేర్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడుతున్నారో కానీ ఈ సైక్లోన్ వల్ల చూసారా ఎంత చండాలంగా ఉందో. బయట కాలు పెట్టాలంటేనే చిరాగ్గా ఉంది.
వర్షం అయితే పడుతుంది కానీ గాలి కూడా కొంచెం లైట్గా ఉంది.
తుఫాన్ అయితే తీరం దాటేసిందంట. సో తుఫాను గాలి అవన్నీ మళ్ళీ రావులేండి. ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. నిన్నటి నుంచి బయటకు కాలు పెట్టడానికి కూడా లేదు, అంత భయంకరంగా ఉందన్నమాట.
మొత్తం నీట్గా క్లీన్ చేసేసానండి. ఇక్కడ ఒక విషయం జరిగింది. నేను క్లీన్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద సౌండ్ వచ్చిందనమాట, ఏదో పైన దబ్బని పడినట్లు. అసలు ఏంటబ్బా అనేసి పైకి వెళ్ళి చూసాము. పైన మాకు ఒక రూమ్ ఉందన్నమాట. సో ఇదొక గెస్ట్ రూమ్లా కట్టారనమాట, విత్ అటాచ్డ్ బాత్రూము. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఉండడానికి. ఇప్పుడు మేమైతే స్టోర్ రూమ్లా యూస్ చేస్తున్నాము. ఈ పైన రూఫ్ టాప్ వచ్చేసి పడిపోయింది. అది ఎందుకు పడిందో అర్థం కాలేదు. డమ్మని పెద్ద సౌండ్ వచ్చింది. చూస్తే ఇది మొత్తం అంతా ఫ్లోర్ మీద పడిపోయింది అనమాట. అసలు ఇది వర్షం వల్ల పడిందా ఇంకా దేని వల్ల అయినా పడిందా నాకైతే అర్థం కాలేదండి. మొత్తం అంతా లైట్స్తో సహా పగిలిపోయాయి. ఆ ఫ్లోరింగ్ అట్లాగే లాక్కొని వచ్చేసింది అనమాట. ఒకదానికొకటి కనెక్టివిటీ ఉంటుంది కదా, ఒకటి పడిపోవడం వల్ల అన్నీ పడిపోయాయి కూడా అర్థం కాలేదు. ఆ రూఫ్ టాప్ ఎలాగో ఇరిగి పక్కన పడిందండి. పక్కనే సిస్టమ్ ఉంది, దాని మీద పడలేదు. పడుంటే అంతే సంగతులు ఇంకా. సో ఈ Fengal సైక్లోన్లో మా సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. Take care, bye.